వీడియోలు ఇలా చూడు, వీటి పేరు జయకృష్ణ, అమర్ అని మా ముగ్గురిని అంటే తీసుకెళ్ళి పరిచయం చేపి అంటే అలా అంత బాగా చూసుకున్నాడు అన్న.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా మేము షూట్ మిడిల్లో గ్యాప్ వచ్చి అన్న ఏదన్నా తింటే బాగుండు అనగానే ఫస్ట్ కార్ తీసే పర్సన్ వివేక్ అన్న.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ 5 నిమిషాలు పట్టుకొచ్చేస్తాడంటాడు, లోకల్లో ఏదో ఒకటి తినిపించి తీసుకొని వచ్చేస్తాడు.
హ్మ్.
ఇంకా అమరన్న ఇంకా కోతి బ్యాచ్, ఇంకా మాది ఒక రకం.
సూపర్. ఆ!
అంటే మమ్మల్ని అందరినీ భరించిన వాళ్ళంటే అమరన్న.
హుహు.
ఎప్పుడు ఇంకా అరే రాము ఇంకా ఆపండి రా, నవ్వడం ఆపండి రా, అరే అరే జై కొడతాను రా, ఇంకా నా వల్ల అవ్వట్లేదురా, ఈ టైంకి వెళ్ళేదన్న.
మొన్న ఎక్కడో ఇప్పుడు శివగారు అనుకుంటా డైరెక్టర్ గారో లేదంటే జెన్నీ అన్న ఎవరో ఏదో ఇంటర్వ్యూలో చెప్తా కూడా ఎక్కడ మాట్లాడుతూ కూడా అన్నారు. మా షూటింగ్ ఆగిపోయినా కానీ వీళ్ళిద్దరు మాత్రం అదే మూడ్లో ఉంటారు. జయకృష్ణ ఒకడు, రామ్ ఒకడు. సీన్లు ఆగిపోయినా షూటింగ్ బ్రేక్ ఇచ్చినా అయిపోయినా కానీ వాళ్ళిద్దరు మాత్రం అదే మూడ్లో ఉన్నారు అని చెప్పారు.
అంటే ఒక సెట్లో ఒక ఇంట్లో మనం చిన్నోళ్ళం అయితే ఒక బెనిఫిట్ అదే అన్న.
అవును.
అంటే మనకి ఏమన్నా చేయొచ్చు. ఇప్పుడు సడన్గా వర్షం షూట్ సీన్ అంతా ప్లాన్ చేస్తామన్నా, వర్షం వస్తుంది, అప్పుడు అందరు డల్ అవుతారు, అప్పుడు ఏదో ఒక జోక్ వేయాల్సిందే.
హ్మ్. ఆ!
సో ఆ జోకులు మేము వేసేటోళ్ళం, ఆ వర్షాన్ని తిట్టడమో లేకపోతే లొకేషన్ తిట్టడమో, ఈరోజు జయగాడు కరెక్ట్ దండం పెట్టలే కెమెరాకి, దండం పెట్టి మళ్ళీ వర్షం పోయింది. సో మేము అలా కోతి కోతిగా ఉండేవాళ్ళం అన్న.
ఆ!
సో మమ్మల్ని అందరిని ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఇలాగే ఉండాలిరా, షూట్ అయిపోయేంత వరకు ఇలా ఉండాలని.
ఓకే. హ్మ్. సూపర్. అంటే ఎలా ఉండబోతుంది బకాసుర రెస్టారెంట్?
నా సూపర్ ఉంటుంది అన్న. ఇప్పటి వరకు మనం చూసిన హర్రర్ కామెడీస్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కంప్లీట్ డిఫరెంట్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎమోషన్ మాత్రం కంప్లీట్ డిఫరెంట్ అన్న.
ఆ!
ఎమోషన్ ఇప్పటి వరకు మనం తెలుగు సినిమాలో చూడని ఎమోషన్.
ఆహా!
మీరు అంటే సినిమా ఇంటర్వెల్ వరకు ఒక ఎమోషన్ ఉంటే ఇంటర్వెల్ తర్వాత ఇంకో ఎమోషన్ ఉంటుంది.
హ్మ్.
రైటింగ్ ఇంత బాగుంటుందా అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది అన్న. మ్యూజిక్ కూడా వికాస్ బాడీస్ అన్నది.
ఆ! యాహ్! 3 సాంగ్స్ ఇప్పుడు రిలీజ్ చేసిన 3 సాంగ్స్‌లో టైటిల్ సాంగ్ గాని, లేదంటే 'ఏమిరా జీవితం' గాని, 'జాతీయం' గాని 3 కూడా మంచి హిట్ అయినాయి.
అన్న మంచి హిట్, బాగా హిట్ అయినాయి అన్న, బాగా హిట్ అయినాయి.
అవును.
మా ఊర్లో ట్రాక్టర్ మీద పెట్టుకొని తిరుగుతున్నారు.
అవునా?
అయ్యో అంటే ఆ టైమింగ్ కూడా అలా ట్రాక్టర్ అలా గట్టు మీదకి పోతా ఉంటది, ఆయన పెట్టు ఎండలో పోతాడు, అయ్యో ఏమిరా ఈ జీవితం
ఏరా ఈ జీవితం. ఆ!
అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కూడా కనెక్ట్ అవుతుంది అన్న మన సాంగ్.
అవును. అయ్యో! ఏమిరా జీవితం అంటే మళ్ళీ కనెక్ట్ అవుద్ది ఖచ్చితంగా.
ఎవరికైనా ఎవరికో డబ్బులు ఉండవు టైంకి, ఆ పాట పెట్టుకుంటే అవ్వచ్చు. ఎగ్జామ్ ఫెయిల్ అయ్యింది, పిల్ల హ్యాండ్ ఇచ్చింది, ఏ టైమింగ్లో అయినా అది పెట్టవచ్చు. ఎవడు చచ్చిపోయిన దగ్గర కూడా పెట్టవచ్చు ఆ పాట, డెడ్ బాడీ ఫీల్ అవుతుంటుంది.
అవును. సూపర్.
చిన్న అనే
సూపర్. Nice Ram. చాలా అంటే చాలా సరదాగా ఉంది. అండ్ నువ్వు ఎలా అయితే నీ వీడియోస్‌తో ఎంటర్‌టైన్ చేస్తావో ఇంటర్వ్యూ కూడా మంచి ఫన్నీగా అట్లనే నడిచింది.
Thank you అన్న. నువ్వు కూడా చాలా నన్ను బాగా ఎంటర్టైన్ చేసినావు, బాగా భయమైంది నాకు ఫస్ట్, అమ్మ అన్న ఏం క్వశ్చన్స్ అడుగుతాడు అని.
ఆ! అంటే ఏం అడుగుతానని ఎక్స్‌పెక్ట్ చేసావు చెప్పు?
ఏమన్నా ఏదో ఉంటుంది కదా, అది ఎందుకు జరిగింది ఇది ఎందుకు జరిగింది అంటే ఇందులోకి వెళ్ళేవారు అంటే నాకు నిన్నటి అన్నమే గుర్తుండదు, ఏం కర్రీ తిన్నాను మళ్ళీ అంటే
నువ్వు ఇందులోకి ఎందుకెళ్ళావు? నీకు వాళ్ళకి సంబంధం ఏంటి? కాదు. నీకు వాళ్ళకి సంబంధం ఏంటి? ఆ రోజు నువ్వు అక్కడ ఏం చేసావు?
అది ఎందుకు వెళ్ళావంటే కథం నాకు అదే భయం అన్నాను.
ఇయన్నీ అడుగుతాను అనుకున్నావా? ఆ!
సాయనంతో అదే భయపడ్డా, అన్నకే చెప్పా. కానీ హ్యాపీ అన్న, thank you అన్న.
సూపర్.
నువ్వే థియేటర్లో చూస్తావు అన్న సినిమా?
నేనా?
మొత్తం అందరు టీం అందరితోటి.
నువ్వే థియేటర్ లో చూడమంటావు
అన్న? నువ్వు చెప్పన్నా. అంటే ఇప్పుడు శివన్న ఎక్కడికి వెళ్దామంటే మనందరం అక్కడికి వెళ్తాం, కానీ నువ్వు ఆ రోజు ఉంటావా?
డెఫినెట్ గా ఉండకపోతే ఎలాగా?
సరే అయితే మళ్ళీ అయితే ఓకే,
డెఫినెట్ గా మనం చూడాలి. అండ్ సినిమా కూడా August 8 అయితే మాత్రం బకాసుర రెస్టారెంట్ మన రామ్ కూడా అందులో వన్ ఆఫ్ the lead గా చేశాడు. మంచి ఇప్పుడు ఎంతైతే సరదాగా ఎంతైతే ఫన్నీగా ఎంటర్టైనర్స్ ఉందో దీనికి డబల్ ట్రిపుల్ ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు రామ్ ఏంటంటే పాన్ ఇండియా సినిమా చేసిన, యూట్యూబ్లో వీడియోస్ చేసిన, సిరీస్లు చేసిన, షోస్ చేసిన, ప్రోగ్రామ్స్ చేసినా కానీ అక్కడ ఇచ్చిన అవుట్పుట్ వేరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.